నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా గుడి సెంటర్ యాదవ్ యూత్ ఆధ్వర్యంలో తాడికొండ మండల పరిధిలోని పాములపాడు గ్రామంలో మూడవ సంవత్సరం పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు నిమజ్జనానికి బయలుదేరాడు. ఈ మూడు రోజులు మహోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయని యూత్ కమిటీ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరునికి పూజలు చేయడం తమ అదృష్టమని తెలిపారు. లడ్డూ వేలంపాట అనంతరం అమరావతి నిమజ్జనం కార్యక్రమానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో కుర్రా నాగరాజు, దొడ్డ హను యాదవ్, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు పాములపాడు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గణనాథుడు మూడో సంవత్సరం ఊరేగింపుగా పాములపాడు గ్రామంలోకి వస్తున్నాడు. మా యూత్, మా గుడి సెంటర్ యాదవ్ యూత్ ఆధ్వర్యంలో మూడో సంవత్సరం మూడో సంవత్సరం ఘనంగా నిర్వహించడం జరిగింది. మా కమిటీ కుర్రోళ్ళు లడ్డు, అలాగే లడ్డు వేలపాట కూడా నిర్వహించాము. మంచి రేటుకి లడ్డు వేలపాట కూడా వెళ్ళింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసింది. ఇరవై ఒక్క వెయ్యి పల్లెటూరులో ఇరవై ఒక్క వెయ్యి అంటే గొప్ప విషయం అండి.
ఈరోజు ఈరోజు పాములపాడులో దిగ్విజయంగా ఈ గణనాథుడు పూజలు అనేవి నిర్వహిస్తున్నాము. ఈ వేడుకలు తృతీయ మూడవ గణపతి మహోత్సవములు అంబరాన్ని అంటిన ఈ సంబరాలు. ఈ వేడుకల్లో భాగంగా మొత్తం అన్న లడ్డు వేలంపాట ఇరవై ఒక్క వెయ్యికి పాడినారు. కావున ఈ లడ్డు వేలంపాటలో భాగంగా పాములపాడులో అంబరాన్ని అంటిన సంబరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ మూడవ గణతంత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఈ వేడుకలు చాలా అంబరాన్ని అంటిని మూడు సంవత్సరాలు బాగా కంప్లీట్ చేసుకొని గణనాథుడు దైవం వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.